ఇప్పుడు ఎక్కడ చూసినా Khaidi number one fifty cinema గురించే చర్చలు మొదలయ్యాయి. అమ్మడు కుమ్ముడు అనే పాట వైరల్లా అందరి చెవిలో మారుమోగిపోతుంది. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందో అని మెగా అభిమానులు అందరూ సంక్రాంతి పండుగ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సెట్లో జరిగిన కొన్ని సంఘటనలు చిత్ర యూనిట్ ద్వారా తెలుస్తున్నాయి. సినిమా షూటింగ్ సమయంలో మెగాస్టార్ chiranjeevi కాసేపు డైరెక్షన్ చేసిన సంగతి తెలిసిందే. మెగాఫోన్ పట్టుకుని యాక్షన్ చెప్పాడు. ఆ సమయంలో వివి వినాయక్ నటనలో బిజీగా ఉన్నాడు. ఈ సీన్ ఎన్నిసార్లు చేసినా chiranjeevi ఓకే చేయలేదట. పైగా వినాయక్ని పదే పదే విసిగిస్తూ యాక్టింగ్ గురించి చెప్పాడట. కెమెరా వెనక నుంచి చెప్పడం కాదని యాక్టింగ్ చేస్తే తెలుస్తుందని సెటైర్ వేశాడట. ఇంకేముంది, సెట్లో అందరూ సైలెంట్ అయిపోయారు. వినాయక్ మాత్రం యాక్టింగ్పై కాన్సన్ట్రేషన్ చేస్తూ chiranjeevi ఎట్టకేలకు టేక్ ఓకే చేసేదాకా ఓపిక పట్టాడట. ఆ తర్వాత chiranjeevi ఇది చేసింది కేవలం కామెడీ అని ఇప్పుడు తెలిసిందా కెమెరా ముందు యాక్టింగ్ ఎంత కష్టమో అని అనేసరికి సెట్లో అందరూ ఒక్కసారిగా నవ్వేశారట. ఇప్పుడు ఈ విషయం ఫిలిం నగర్లో హాట్ టాపిక్గా మారింది. కేవలం డైరెక్టర్లు కెమెరా వెనక నుంచి ఎన్ని కబుర్లైనా చెప్తారని, నటన అంటే అంత ఈజీ కాదని అంటున్నారు ఫిలిం నగర్ తమ్ముళ్ళు. ఇక వినాయక్ ఈ సినిమా అవుట్పుట్పై ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నాడని, ముఖ్యంగా రైతుల మధ్యలో chiranjeevi చేసిన ఎమోషనల్ సీన్ సినిమాకే హైలైట్ అని చెప్తున్నారు. ఇప్పటికే సినిమా teaser, పోస్టర్స్, సాంగ్స్కి మంచి రెస్పాన్స్ రావడంతో చిత్ర యూనిట్ అంతా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయమని చెప్తోంది.
Like and subscribe Eagle Media Works.